తరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
AV NEWS కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భూ సమస్యల పరిష్కారానికి కొత్తగా గ్రామ పాలనా అధికారులు జీపీఓలను నియమించింది. గ్రామాల్లో గ్రామ పాలనా అధికారులు జీపీఓలు ఏ రకమైన పనులు చేయాలి, ఎలా ముందుకెళ్లాలనే దాన్ని గురించి సీనియర్ ఎంఆర్ఓ జి వెంకటస్వామితో మా AV NEWS ప్రతినిధి రఫీ ఫేస్ టు ఫేస్.
నమస్తే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు, భూ సమస్యలను పరిష్కరించడానికి భూభారతి ద్వారా రెవెన్యూ సదస్సులు నిర్వహించి వాళ్ళ సమస్యలు తీసుకు దరఖాస్తు ద్వారా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు వాటి పరిష్కారానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రామాల్లో జీపీ ప్రతి ప్రతి మండలానికి జీపీఓలను భూ సమస్యల పరిష్కారానికి జీపీఓలను నియమించడం జరిగింది. అసలు జీ జీపీఓల పనితీరు ఏంటి, వాళ్ళు ఏ రకంగా పనిచేస్తారు, అసలు వారు వాళ్ళ విధి విధానాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవడానికి మనతో పాటు మాట్లాడడానికి పర్వతగిరి మండల సీనియర్ తహసీల్దార్ గారు ఉన్నారు, వెంకటస్వామి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఈ నూతనంగా నియమించబడిన జీపీఓల ఒక విధి విధానాలు ఏ రకంగా ఉంటాయి?
మన రాష్ట్ర ప్రభుత్వం గతంలో చెప్పినట్టుగా అప్పుడు విఆర్ఓలను విఆర్ఏలను తీసివేయడం జరిగింది. తర్వాత మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే మన రెవెన్యూ మినిస్టర్ గారు అందరూ కూడా మళ్ళీ రెవెన్యూ వ్యవస్థను బలోపేతం చేయడానికి, ఎందుకంటే గ్రామాలలో ఎవరు లేకపోవడం వల్ల మాకు చాలా రకాలుగా సమస్యలు ఏర్పడ్డాయి. మాకు గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందన్నది కూడా ఇన్ఫర్మేషన్ లేదు. దానివల్ల ఈ ఈ నెల పదకొండవ తారీఖు రోజున మన వాళ్ళు జీపీఓలను మన జిల్లాకు అలాట్ అయ్యారు. మన జిల్లా నుండి ప్రతి మండలానికి కూడా గతంలో పనిచేసిన కొందరు విఆర్ఓలు, కొందరు విఆర్ఏలు అందరు కలిపి ప్రభుత్వం ఎగ్జామ్ పెట్టి వాళ్ళని సెలెక్ట్ చేయడం జరిగింది. సెలెక్ట్ చేసిన వాళ్ళని మాత్రమే, ఎగ్జామ్ పాస్ అయిన వాళ్ళని మాత్రమే మళ్ళీ మండలాలకు వాళ్ళను జీపీఓ గ్రామ పరిపాలనా అధికారిగా అలాట్ చేయడం జరిగింది. మన పర్వతగిరి మండలానికి వస్తే పద్నాలుగు రెవెన్యూ గ్రామాలు, పదమూడు క్లస్టర్లు ఉన్నాయి. పదమూడు క్లస్టర్లకు కూడా మళ్ళా అందరూ జీపీఓలు అందరినీ కూడా అలాట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా విధిలో విధులలో చేరిండ్లు. చేరిన తర్వాత చట్ట ప్రకారంగా ప్రస్తుతం ఏంటి అంటే రెండు వేల అక్టోబర్ పది రెండు వేల ఇరవై నుంచి పన్నెండు అక్టోబర్ రెండు వేల ఇరవై నుండి ప పది నవంబర్ రెండు వేల ఇరవై మధ్యన అప్పుడు ఎల్ఆర్యూపి ధరణి రాకముందు ఎల్ఆర్యూపిలో మీ సేవలో అప్లికేషన్స్ పెట్టుకున్నారు. అట్లా కొన్ని లక్షల అప్లికేషన్స్ పిటిషన్స్ రాష్ట్రంలో ఉన్నాయి. అలాగే మన మండలానికి వస్తే ఏడు వేల నాలుగు వందల తొంభై అప్లికేషన్స్ ఉన్నాయి.
ఈ ట్వంటీ ట్వంటీలో పెట్టుకున్న అప్లికేషన్లను ప్రజెంట్ చట్ట ప్రకారంగా సాదా బైనామా సాదా బైనామా రెగ్యులరైజేషన్ చేయడానికి వాటికి సంబంధించిన వర్క్ ఇప్పుడు ప్రస్తుతం నడుస్తూ ఉంది. వాళ్లకు నోటీసులను జారీ చేస్తూ ఉన్నాము. వీటిని గ్రౌండ్ లెవెల్లో నోటీసులు జారీ చేసిన తర్వాత సంబంధిత గ్రామ జీపీఓలు గ్రామాలకు వెళ్ళి స్థానికంగా విచారణ చేసి మోకా మీదకి కూడా వెళ్ళి కొనుగోలు చేసిన రైతు వాస్తవంగా సాగు చేస్తూ ఉన్నారా, ఆ సాదా బైనామా కాగితం వాస్తవమేనా, అన్ని రకాలుగా విచారణ చేసి ఎంక్వైరీ చేసి మళ్ళీ వాటిని ఆన్లైన్ ద్వారానే సబ్మిట్ చేయడం జరుగుతుంది. అవన్నీ కూడా ఆన్లైనే ఉన్నాయి. గతంలో లెక్క మాన్యువల్గా ఏది అంటే ఆ పేపర్ పెట్టేటట్లేదు ఇప్పుడు పరిస్థితి. అప్పుడు అప్లికేషన్ పెట్టుకునేంత ఆన్లైన్లో ఉన్నాయి. ప్రతి ప్రా ప్రాసెస్ కూడా ట్రాన్స్పరెంట్గా జరుగుతుంది. ఇక్కడ ఎక్కడ కూడా మిస్యూజ్ అయ్యే అవకాశాలు లేవు ఈ ప్రాసెస్లో. అన్నీ అదే ఆన్లైన్ ప్రకారంగానే జరుగుతుంది. ఆర్డీఓ గారు ఈ సాదా బైనామా రెగ్యులరైజేషన్ ప్రొసీడింగ్స్ ఇస్తారు. తర్వాత రైతులందరికీ కూడా ఎవరైతే పెట్టుకున్నారో విచారణ కనుక జెన్యున్ అంటే వాస్తవంగా సాదా బైనామా ఉండి రైతు కనుక పన్నెండు సంవత్సరాల పొజిషన్లో ఉన్నట్టయితే వాళ్ళకు ఈ భూభారతి చట్టం ద్వారా యాక్ట్ ద్వారా మనం వాళ్ళకి పట్టదారు పాస్బుక్లు జారీ చేయబడతాయి.
చిన్నది చెప్తాను, ఒకటి జనరేట్ చేస్తున్నాను, వాట్సాప్ చేస్తాను చూడండి.
జీపీఓలు ముఖ్యంగా ఈ భూభారతి సమస్యలైనా వేరే ఇతర ఏదైనా విధులు నిర్వహించే అవకాశం ఉందా?
మనకి ఒక ఫైల్ వచ్చింది వాట్సాప్ మీకు.
అంటే భూమికి ముఖ్యంగా గ్రామ పరిపాలనా అధికారులు ముఖ్యంగా రెవెన్యూ విధులు అయితే భూమికి సంబంధించిన విధులు అట్లనే గ్రామంలో ఉంటారు కనుక ప్రతి ఇష్యూ కూడా సర్టిఫికేట్స్ వెరిఫికేషన్స్ కావచ్చు, గతంలో జరిగినట్టు అన్ని రకాల విచారణలకు కానీ అన్నిటికి కూడా మళ్ళీ మిగతా డిపార్ట్మెంట్లు ఉన్న వాళ్ళకి కూడా ఇప్పుడు పోలీసు డిపార్ట్మెంట్ కానీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ వీళ్ళకి అనుసంధానంగానే విధులు నిర్వహిస్తారు. ముఖ్యంగా అయితే భూమికి సంబంధించిన ఇష్యూస్ అయితే మేజర్గా వీళ్ళు అటెండ్ చేస్తారు.
ఇది పరిస్థితి. జీపీఓలు గ్రామ పాలనా అధికారులు ముఖ్యంగా రెవెన్యూ సంబంధించిన విషయాలు కాకుండా ఇతర కూడా ఇతర విధులను కూడా నిర్వహించే అవకాశం ఉంది. గతంలో వీఆర్ఏలు వీఆర్ఓలు చేసే పనులు ఇప్పుడు కూడా జీపీఓలు చేసే అవకాశం ఉందని మా పర్వతగిరి మండల తహసీల్దార్ వెంకటస్వామి గారు చెప్తున్నారు. A V news Rafi, Warangal.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.